హనుమంతుడి జెండాను బైకులకి, కార్లకి, మిగతా వాహనములకు ఎందుకు పెట్టుకుంటారో మీకు తెలుసా? కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి రథానికి రక్షణగా హనుమంతుడి జెండా రూపంలో ఉంటాడు. యుద్ధం ముగిశాక శ్రీకృష్ణుడు హనుమంతుడితో నీ కార్యం దివ్య విజయంగా పూర్తి అయ్యింది, రక్షణగా ఉన్నందుకు ధన్యవాదములు అని హత్తుకుంటాడు. హనుమాన్ వచ్చిన కార్యం పూర్తి అవడంతో రథం పైన ఉన్న జెండా నుండి వెళ్లిపోతాడు. హనుమాన్ రథాన్ని విడిచి వెంటనే ఆ రథం కాలి బూడిద అయిపోతుంది. రథం ఇలా ఎలా కాలిపోయింది అని అర్జునుడు అడగగా, ఓ అర్జున, యుద్ధంలో రథం మీద పడిన అనేక దివ్య అస్త్రాలు హనుమంతుడి శక్తి ముందు పని చేయలేకపోయాయి. హనుమాన్ లేకపోతే ఈ రథం ఎప్పుడో కర్ణుడు వేసిన బాణాలకి నాశనం అయిపోయేది. ఈ కురుక్షేత్రంలో ఈ విజయం నీ ఒక్కరిదే కాదు అర్జున, హనుమంతుడు లేకపోతే ఈ విజయం నీకు దక్కేదే కాదు. ఇదంతా హనుమంతుడి బలం అని శ్రీకృష్ణుడు అంటాడు. యుద్ధంలో హనుమంతుడు జెండాపై కపిరాజులా మారి అర్జునుడి రథాన్ని రక్షించినట్లు మన వాహనాల్ని కూడా రక్షిస్తాడు అని నమ్మకంతో ఇలా హనుమంతుడి జెండాని వాహనాల మీద పెట్టుకుంటారు. ఇది హనుమంతుడి జెండా వెనక ఉన్న కథ. మీరు మీ వాహనాల మీద హనుమాన్ జెండాని పెట్టుకుంటారా? కామెంట్ చేసి చెప్పండి.